ప్రభుత్వము ఒక లక్ష్యంతో వినియోగదారుల చట్టాన్ని వినియోగదారులో చైతన్యం కలిగించేందుకు విద్యార్థి దశ నుండే కన్జ్యూమర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించాలని, ప్రతి పాఠశాలలో, కాలేజీలో నిర్వహించాలని కేంద్రం చట్టం ఉంది. కానీ పేపర్లో మాత్రం ప్రతి పాఠశాలలో కన్జ్యూమర్స్ క్లబ్స్ అంటే వినియోగదారుల క్లబ్స్ ఉన్నట్టు పేపర్లో ఉంది తప్ప ఆచరణలో ఎక్కడా లేదు. కనీసం పలానా కళాశ కళాశాలలో కానీ పాఠశాలలో కానీ వినియోగదారుల చట్టం మీద అవగాహన కలిగించామని ఆయా పాఠశాల యాజమాన్యాలు ఎవ్వరు కూడా ఇంతవరకు పేపర్లు చూపించలేదు, మీడియాకు పంపలేదు. ఎందుకు చేస్తున్నారు ఇట్లా అంటే వ్యా బడా వ్యాపారాలకు మీరంతా గులాములుగా అవుతున్నారా? చట్టాలను నిర్వీర్యం చేస్తున్నారా? జిల్లా యంత్రాంగాన్ని కూడా చెప్తున్నాను, వినియోగదారుల చట్టాన్ని దుర్వినియోగం చేసినా దానిని పట్టించుకోకపోయినా ఖచ్చితంగా వినియోగదారుల ఉద్యమం తరపున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీ జిల్లా యంత్రాంగంలో నడుస్తున్న వ్యవహారము ప్రభుత్వానికి తెలపడం జరుగుతుంది. మొన్న జాతీయ వినియోగదారుల దినోత్సవం జరిగితే కర్నూలు జిల్లా ఫస్ట్ వచ్చిన, రాష్ట్రంలో ఒకటి రెండో స్థానంలో వచ్చిన వాళ్ళకి కనీసం గుర్తింపు లేదు, ఒక్క మీడియాలో రాలేదు. కారణాలేంటి అంటే వినియోగదారులు చైతన్యం కలిగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం పెట్టే ప్రతి పైసా కూడా మనము న్యాయబద్ధంగా సంపాదించిన సొమ్ము మనం పొందాలి. ఏదోలే ఒక బెల్ట్ కొన్నాను, లేదు ఏదో ఒక వస్తువు కొన్నాను, పోతే యాభై రూపాయలే కదా, నూరు రూపాయలే కదా అని వదులుకోకూడదు. వ్యాపారస్తులకు అది వరంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మందులు మనం ఏదన్నా ఆరోగ్యం బాగాలేనప్పుడు మందు కొన్నప్పుడు ఎక్స్పైర్ డేట్ ఏంటి అన్నది తెలుసుకున్నట్టుగా ప్రతి వస్తువు కొనేటప్పుడు బిల్లు తీసుకోండి. జిఎస్టీ పడినా పర్వాలేదు, రేపు ఏమైనా మనకు అన్యాయం జరిగితే వినియోగదారుల ఫోరం ద్వారా న్యాయం పొందే అవకాశం ఉంది. ఈ విషయాన్ని వినియోగదారులు అప్రమత్తం కావాలని కోరుకుంటున్నాం.